కాకినాడ జిల్లా అన్నవరంలో నిన్న ఆదివారం ఆర్టీసీ కాంప్లెక్స్లో జరిగిన పది లక్షల చోరీని ఇరవై నాలుగు గంటలు గడవక ముందే ఛేదించిన అన్నవరం పోలీసులు. కాకినాడ జిల్లా అన్నవరం ఆర్టీసీ కాంప్లెక్స్లో ప్రయాణికుని వద్ద నుండి పది లక్షల సొమ్ము ఆదివారం చోరీకి గురి అయింది. ప్రయాణికుడు తన బ్యాగ్లోని పది లక్షల సొమ్ము చోరీకి గురైందని గమనించి అన్నవరం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయగా కేసు నమోదు చేసిన అన్నవరం పోలీసులు. కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాలతో Peddapuram D S P Srihari Raju, Peddapuram C C S inspector Ankababu, Prathipadu circle inspector Surya అప్పారావులు వెంటనే అన్నవరం చేరుకుని బాధితుడుతో మాట్లాడి ఈ తరహా నేరాలు చేసే ముద్దాయిల గురించి నాలుగు టీములుగా విభజించబడి దర్యాప్తు చేపట్టగా మండపం సెంటర్లో ఒక వ్యక్తి బ్యాగ్తో అనుమానాస్పదంగా ఉండడంతో అదుపులోనికి తీసుకుని విచారించగా అన్నవరం ఆర్టీసీ కాంప్లెక్స్లో ప్రయాణికుని వద్దు నుండి నగదు చోరీ చేసినట్లు అంగీకరించడంతో ముద్దాయి వద్ద నుండి పది లక్షల నగదును స్వాధీనం చేసుకుని ముద్దాయిని పత్తిపాడు కోర్టులో ప్రొడ్యూస్ చేశామని పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు తెలిపారు. ఈ కేసును వెంటనే చాకచక్యంగా ఛేదించిన Peddapuram C C S inspector Ankababu, E A C Balaram, head constable రాధాకృష్ణలను అభినందించిన జిల్లా ఎస్పీ బిందు మాధవ్.
కాకినాడ జిల్లా పెద్దాపురం సబ్ డివిజన్ అన్నవరం బస్ స్టాండ్లో నిన్న మధ్యాహ్నం పన్నెండు ఇరవై నిమిషాలకి ఒక ఆయన బోడపాటి నాగేశ్వరరావు అని చెప్పేసి ఆయన గుంటూరు ఆయన తునిలో ఆయనకి క్యాష్ రిసీవ్ అయింది ఒక ల్యాండ్ ట్రాన్సాక్షన్ సంబంధించి. ఆ క్యాష్తో ఒక బ్యాగ్లో పెట్టుకుని ఆయన బస్సు ఎక్కడం, ఆ బస్సులో ఏంటంటే ఆయన యొక్క బ్యాగ్ని ఒక పదునైన చాకుతో కట్ చేసి ఆ లోపల ఉన్న పది లక్షల రూపాయలు నగదునేమో చోరీ చేయడం జరిగింది. ఆయన లోకల్ ఎంక్వైరీ చేసుకుని నిన్న మధ్యాహ్నం మూడు గంటలకి అన్నవరం పోలీసులు రిపోర్ట్ ఇచ్చారు. అది బేస్ చేసుకుని కాకినాడ జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందుమాధవ్ గారు ఐపీఎస్ వారి యొక్క సూచనల మేరకు, సలహాల మేరకు డాగ్ స్క్వాడ్ అవనండి, లేకపోతే సిసిఎస్ అవనండి, అలాగే ఫోరెన్సిక్ వాళ్ళు ఇవన్నీ కూడా టెక్నాలజీ అంతా కూడా వాడి నాలుగు టీంలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ టీంలు ఏర్పాటు చేసి మనకున్న సమాచారం మేరకు కృషి చేస్తే ఈరోజు ఇరవై తారీఖు మే మధ్యాహ్నం రెండు గంటలకి ఈ కేసులో కంబాల శ్రీను అనే ఆసామిని ఉంది వైజాగ్, ఈయన అరెస్ట్ చేయడం జరిగింది. ఈయన అరెస్ట్ చేసినప్పుడు ఈయన స్వాధీనంలోనే ఏదైతే పది లక్షలు పోయిందో ఆ పది లక్షలు కూడా రికవర్ చేయడం జరిగింది. ఈయన్ని కోర్టు ముందు ప్రవేశపెడతాం. ఈ విషయాన్ని పత్రికా ముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తాం.